చీర్యాల చెంచు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఆలయం ముందు ఆర్చి పైభాగంలో లక్ష్మీ సమేత నరసింహస్వామి, వినాయకుడు, హనుమంతుడి విగ్రహాలు, స్తంభాలపై జయ, విజయ, గరుడ విగ్రహాలు, ప్రదక్షిణా మార్గంలో విష్ణువు పది అవతారాలు, స్థాపకుడు మల్లారం ఈశ్వరయ్య విగ్రహం ఉన్నాయి. వెనుక తాబేలు చెరువులో సర్పశయన విష్ణువు విగ్రహం, గర్భగుడిలో ఆదిశేషుని పడగల క్రింద లక్ష్మీ సమేత శాంత నరసింహుడి విగ్రహం ఉన్నాయి. ప్రతి శుక్రవారం అభిషేకం, స్వర్ణ పుష్పార్చన, ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున కళ్యాణం చేస్తారు. నలభై ఒక్కసార్లు ప్రదక్షిణ చేసి కోరిక కోరి నెరవేరిన తరువాత మరలా ప్రదక్షిణలు చేస్తారు. ప్రతి మంగళవారం కాలసర్ప నివారణ పూజలు, కార్తీక మార్గశిర మాసంలో వైకుంఠ ఏకాదశి పూజలు, ఏప్రిల్లో మూడు రోజులు బ్రహ్మోత్సవాలు చేస్తారు. నాగదేవత, నల్లపోచమ్మ, బంగారు మైసమ్మ, సతీ సమేత నవగ్రహ ఉపాలయాలు ఉన్నాయి. దర్శన సమయం ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. హైదరాబాద్ ఈసీఐఎల్ క్రాస్ రోడ్ నుంచి పది కిలోమీటర్లు, కీసరగుట్ట నుండి ఐదు కిలోమీటర్ల దూరం.